హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పులివెందుల ఎమ్మెల్యే ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన స్థాయిని తగ్గించే ప్రయత్నం చేయటం నిజంగా మీరు చేసే ప్రయత్నాలు ఎట్టున్నాయంటే ఇబ్బంది ఏం లేదు, చేసుకోండి. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని తగ్గించే ప్రయత్నం ఎన్నిసార్లు మీరు చేసినా ఆ తప్పు మీరే మళ్ళీ తిరిగి అనుభవించే రోజు వస్తుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాలేడు, చరిత్రలో ఎప్పుడు ముఖ్యమంత్రి కాడు, ముఖ్యమంత్రి పిచ్చి పట్టింది ఐదని చెప్పి రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నం రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్ర చరిత్రలో ఇప్పటికీ ఈ నిమిషానికి అతిపెద్ద భారీ మెజార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఒంటరిగా పోటీ చేసి నూట యాభై ఒకటి సీట్లు కొట్టిన రికార్డు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉంటుంది. ఇరవై ఐదు ఎంపీలకు కానీ ఇరవై రెండు ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారే తెచ్చుకుంది ఈ రాష్ట్ర చరిత్రలో సింగిల్గా పోటీ చేసి. అది ఎప్పటికీ తరిగిపోని చెరిగిపోని రికార్డు. అది దాన్ని కొట్టాలంటే ఎవరి వల్ల కాదు. సింగిల్గా పోటీ చేసి మీరు నాలుగు కాదు పది పార్టీలు ఈ రాష్ట్రంలో ఒంటరిగా చేసి చెల్లెళ్ళతో రాజకీయాలు ఆడి పూర్తి స్థాయిలో మీరు మీరు ఆడిన గేమ్లో మీరు నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నలభై శాతం ఓటింగ్ అనేది మీరు దెబ్బ కొట్టలేకపోయారు. అది ఎప్పటికీ తరిగిపోదు, చెరిగిపోదు. ఇక వంగలపూడి అనిత గారు మీ చరిత్ర చూస్తే రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఓడిపోవటం, ఆ మూడోసారి మొన్న ఏ ఊపులో సునామీ వేవ్లోనో లేకపోతే ఈ ఊపులో కొట్టుకొని ఎట్టొకటి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో అదే వేలో గెలిచారు గెలిచారు. మీ సొంతంగా మీకంటూ బలం లేదు, ప్రాబల్యం పూర్తి స్థాయిలో మీ నియోజకవర్గంలో మీకే లేదు. మీకు వ్యతిరేకంగా మీ సొంత నియోజకవర్గంలో ఎన్నిసార్లు ధర్నాలు, లేకపోతే మాకు ఏం వద్దు దయచేసి అది ఇది అని చెప్పి హైకమాండ్కి మీ మీద ఎన్నిసార్లు ఫిర్యాదులు వెళ్ళినా ఒకసారి వెతుక్కోండి. ఇక వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉండి మతాల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం బాధాకరమైన విషయం. వంగలపూడి అనిత గారు ఈ రాష్ట్రంలోని శాంతి భద్రతలు లేకపోతే పూర్తి స్థాయిలో ఇంకోటి ఇంకోటి ఏదైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర లా అండ్ ఆర్డర్ ఉంది కాబట్టి దాన్ని పర్యవేక్షించుకుంటూ పూర్తి స్థాయిలో మీరు ఏదైనా సలహాలు సూచనలు ఆయనకి ఇచ్చే ప్రయత్నం ఏదైనా చేయండి. మతాల్ని కులాల్ని రెచ్చగొట్టే ప్రయత్నం హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉండి మీరు చేయటం అయితే మాత్రం చాలా దారుణం, దుర్మార్గం. వంగలపూడి అనిత గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కులాన్ని లేకపోతే మతాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం అత్యంత హేయమైన చర్య. ఎందుకంటే మీరంటారు ఎస్ నేను హిందువుని, నేను నేను హిందువుని, నువ్వు చెప్పుకునే ధైర్యం నీ కాడ ఉందా ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. వాస్తవాన్ని మీరే మీ నోటితో చెప్పారు, ఒకప్పుడు నేను క్రిస్టియన్ని, నేను బైబిల్ చదవంది బయటికి పోను, నా కారులో బైబిల్ ఉంటుంది, నా ఇంట్లో బైబిల్ ఉంటుంది, నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది ఐదని మీరే చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూ కించపరిచే మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇబ్బంది లేదు, దళితులకి లేకపోతే ఇంకోరు ఇంకోరు వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో గుడులకి రప్పించే ప్రయత్నం, గుడుల్లో కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కమిటీలు ఇట్లా మెంబర్లుగా ఉండే ప్రయత్నం అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం రచించి మహానుభావుడు అందరికి ప్రయత్నాలు కల్పిస్తుంటే మీరు మళ్ళీ అటువంటి ప్రయత్నాలు జరగకూడదు. ఎప్పుడు అప్పర్ కాస్ట్ అప్పర్ కాస్ట్ లాగే ఉండాలి. ఉన్నత కులాలు పూర్తి స్థాయిలో దళితుల్ని పక్కన తీసి పక్క పెట్టేసేయాలి. గుళ్ళు గోపురాలు వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలి. ఆ క్రిస్టియానిటీ అనేది పూర్తి స్థాయిలో అసలు గుళ్ళోకి ఎలిజిబిలిటీ కూడా లేదు అనే విధంగా మీరు ఈరోజు ప్రవర్తించడం బాధాకరమైన విషయం. ఇదంతా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒకసారి వంగలపూడి అనిత గారు మతాల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు అంటానికి ఆమె హావభావాలు చూడండి, రెండోసారి ఆమె మాట్లాడిన మాట కూడా చూడండి.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్ లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
ఆ హావభావాలు ఏంటంటే ఎస్ నేను హిందువుని, నేను ధైర్యంగా చెప్పుకుంటాను. మరి మీరే చెప్తారు నేను క్రిస్టియన్ని. ఎవరిని నమ్మాలి? ఇప్పుడు మనకి అతిపెద్ద సమస్య క్రిస్టియన్ ఎవరు, హిందూ ఎవరు అని చెప్పి ఈ రాష్ట్రంలో అదే ముఖ్యము. ఈ రాష్ట్రంలో హిందువులు ఎవరు, ముస్లిం ఎవరు, క్రిస్టియన్ ఎవరు, ఇది మనకు కావాల్సింది అర్జెంటుగా. మీరు ఇచ్చిన హామీల పరిస్థితి ఏంటి? మీరు సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చారు, లేకపోతే మీరు ఇచ్చి మీ ప్రభుత్వంలో పూర్తి స్థాయి పనితీరు ఎలా ఉంది, దాని మీద మీ లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, మీ పోలీస్ డిపార్ట్మెంట్ల పరిస్థితి ఎలా ఉంది, పోలీస్ వారు నిన్న నోటీసులు ఇచ్చిన దాని మీద రియాక్షన్ ఏంటి, ఇటువంటి వాటి మీద స్పందించండి అంటే నేను హిందువుని ఆయన క్రిస్టియన్, నేను హిందువుని ఆయన క్రిస్టియన్, ఎవరికి గొప్ప ఎవరికి ఎక్కువ? కులాలు మతాలు అనేది కూడా ఈ రోజుల్లో కూడా మీరు ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారంటే అది మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క ఇష్యూ. కానీ ఇప్పుడు వంగలపూడి అనిత గారు ఇప్పుడు మాట్లాడిన సోషల్ మీడియాలో పెద్ద వైరల్ అవుతూ ఉంది, వాస్తవం ట్రోలింగ్ కూడా అవుతూ ఉంది. వంగలపూడి అనిత గారు అంతా బాగుంది అనుకున్న సమయంలో వచ్చి ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి నేను హిందువుని మీరు క్రిస్టియన్, ఎవరికి ఎక్కువ ఎవరికి కావాలి? హిందూ అయితేనే ముస్లిం అయితేనే సామాన్యులు అందరూ బాగుపడాలి, పేదవాళ్ళు ఉన్నత వర్గాల్లో తీర్చిదిద్దాలి, ఉన్నత స్థాయిలో వాళ్ళు ఉండాలి, ఇటువంటి కోరుకోవాలి. కానీ హిందూ ముస్లిం, హిందూ ముస్లిం క్రిస్టియన్, హిందూ ముస్లిం క్రిస్టియన్, మీరు ఈ రాష్ట్రంలో గబ్బు చేయాలనుకుంటున్నారు ఏంది?